అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. సాయంకాలం టీ కాఫీతో పాటు వేడి వేడిగా ఏదైనా స్నాక్స్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఈరోజు మంచి ఒక స్పెషల్ స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి నా చేతిలో ఏముందో. ఇవాళ మనం చేయబోయేది tamalapaku bajji. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం తమలపాకుల్ని కట్ చేసుకుందాం. సో నేను మీకు చాలా ఈజీగా కట్ చేసే మెథడ్ ఒకటి చూపిస్తాను. సిజర్స్ పెట్టుకుని కట్ చేస్తే బెస్ట్ అనమాట. ఈ కాడలు మటుకు ఇట్లా కట్ చేసుకోండి. నేను మొత్తం సైడ్లో అంత కట్ చేయట్లేదు, ఈ ఆకుని పూర్తిగా ఇట్లానే ఉంచేసి బజ్జీలు వేయబోతున్నాను. సో ఇట్లా కట్ చేసుకుని ఆకుల్ని మనం రెడీ చేసి పెట్టుకుందాం. సో తమలపాకులని కట్ చేసి ఇట్లా రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ మనం బజ్జీలకి పిండి రెడీ చేసుకుందాం. బౌల్లో నేను రెండు కప్పుల శనగపిండి వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో పావు కప్పు బియ్యపిండి, నెక్స్ట్ దీంట్లో ఒక టీ స్పూన్ కారం, నెక్స్ట్ ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ ఇంగువ, నెక్స్ట్ దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, నెక్స్ట్ అర టీ స్పూన్ అంత వాము లైట్గా మనం క్రష్ చేసేసుకుందాం. సో వాసన బాగుంటుంది అనమాట. ఒక పించ్ వంట సోడా. మొత్తం వేసిన తర్వాత బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో పిండి మరీ పలసగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. ఆకుల్ని కరెక్ట్గా కోటేట్టు ఉండాలి. పిండి రెడీ చేసుకున్నాం. ఇప్పుడు తమలపాకుల్ని ఒక్కొక్కటిగా పిండిలో ముంచుకొని తీసుకుందాం. సో ఇప్పుడు మనం నూనె వేడి చేసుకుని సో తమలపాకుల్ని ఇట్లా పిండిలో ముంచి ఒక్కొక్కటిగా నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, వేసిన తర్వాత ఇట్లా అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలి. ఫ్లేమ్ మీడియం హైలోనే ఉంచి ఫ్రై చేసుకోండి. చూస్తుంటే మిరపకాయ బజ్జీలాగా ఉన్నాయి చూడండి సైజ్ అంతా. అసలు నేనైతే బజ్జీలో చాలా రకాలు చేశాను. అరటికాయ బజ్జీలు, బంగాళదుంపల బజ్జీలు, ఉల్లిపాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు. సో ఆ లింక్స్ అని కూడా ఇస్తాను. ఇప్పుడు ఆ లిస్ట్లో తమలపాకుల బజ్జీలు కూడా చేసేసాను. అసలు ఇవి చాలా రుచిగా ఉన్నాయి. నేను ట్రై చేశాను, ఎంత బాగా వచ్చినాయంటే బా, రెండు బజ్జీలతో నేను ఆగలేకపోయా. ఈ బజ్జీలు చేసిన వెంటనే బాగా వేడివేడిగా తినాలి, భలే కరకరలాడుతూ భలే రుచిగా ఉంటాయి అన్నమాట.
సో ఫ్రై అయిన తర్వాత మంచి ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం నూనెలోంచి తీసేయచ్చు. మన తమలపాకుల బజ్జీలన్నీ రెడీ. ఇప్పుడు నేను తిని మీకు ఎలా ఉందో చెప్తా. అసలు చూడండి, భలే ఉన్నాయి, చాలా టేస్టీగా ఉంది. బాగా కరకరలాడుతూ వేడి వేడిగా తింటే బ్రహ్మాండంగా ఉంటాయి. సో నెక్స్ట్ టైం మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఫ్రెష్గా తమలపాకులు తెచ్చుకొని ఈ బజ్జీలు చేసుకుని బాగా వేడి వేడిగా ఎంజాయ్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.